ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. వాక్యము అనగా మనం ఇప్పుడు ధ్యానించుచున్నటువంటి ఈ పరిశుద్ధ గ్రంథమే. ఈ యొక్క మాటలు దేవుని మాటలై ఉన్నవి. ఈ మాటలే దేవుడై ఉన్నాడు. ఈ యొక్క మాటలలో జీవమున్నది, పరిశుద్ధత ఉన్నది, రక్షణ ఉన్నది, స్వస్థత ఉన్నది. మన పాపములను విడిపించు శక్తి ఈ యొక్క వాక్యమునకు, దేవుని మాటలకు ఉన్నది. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. మనము వాక్యము ధ్యానించుచున్నప్పుడు దేవుడు మనతో మాట్లాడుచున్నాడని, దేవునితో మనము మాట్లాడుచున్నామని మనము గ్రహించవలెను. ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగి.